ఐదేళ్ల కిందటి సీన్ రిపీట్ అవుతుందా? కరోనా కేసులు, మాస్కులు, భౌతిక దూరాలు, అన్నింటికి మించి భయాలు మళ్లీ రిపీట్ కాబోతున్నాయా అంటే పొరుగుదేశంలో కనిపిస్తున్న దృశ్యాలు అవుననే అంటున్నాయి. కరోనా చైనా నుంచే వచ్చింది. ఇప్పుడు HMPV కూడా అక్కడి నుంచే వ్యాప్తి చెందుతుంది. HMPV వైరస్ చైనాలో వేగంగా విస్తరిస్తుంది. రోగాలతో చైనా ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. బీజింగ్, తియాంజిన్, షాంఘై, గువాంగ్జూ, హెబోయ్, జెజియాంగ్ రాష్ట్రాల్లో తీవ్రంగా కేసులు నమోదవుతున్నాయి. యునాన్లో 121 మంది విద్యార్థులకు HMPV virus సోకినట్లు తెలుస్తుంది. చైనాలోని పలు రాష్ట్రాల్లో ఎమర్జెన్సీ విధించారు. కరోనా వైరస్కు HMPV వైరస్కు దగ్గరి పోలికలున్నట్లు వైద్యులు ధృవీకరించారు. శ్వాస వ్యవస్థపైనే వైరస్ దాడి చేస్తుంది. స్వల్పస్థాయి నుంచి తీవ్రస్థాయి ఇన్ఫెక్షన్గా మారే ప్రమాదం ఉందని వైద్యులు అంటున్నారు. ఈ వైరస్ కరోనా మాదిరిగానే తుమ్ములు, దగ్గుతో వ్యాప్తి చెందే అవకాశం ఉందట. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శ్వాస సమస్య, ఆయాసం ఉంటే అనుమానపడాల్సిందేనని అంటున్నారు వైద్యులు. పిల్లలు, వృద్ధులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వ్యక్తులకు ఈ వ్యాధి వేగంగా సోకే ప్రమాదం ఉందని అంటున్నారు. చేతులు శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు మాస్కులు ధరించడం, భౌతిక దూరం పాటించాలని సూచిస్తున్నారు. HMPV నివారణకు వ్యాక్సిన్ లేదు. వ్యాధి లక్షణాలను తగ్గించేందుకు, మరిన్ని సమస్యలు తలెత్తకుండా నివారణగా మాత్రమే వైద్య చికిత్సను అందిస్తున్నారు. చైనాలో వైరస్ వ్యాప్తి తీవ్రమవడంతో భారత్ అప్రమత్తమైంది. దేశంలో నమోదవుతున్న సీజనల్ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన కేసులను కేంద్ర ఆరోగ్య శాఖ పర్యవేక్షిస్తుంది. వైరస్ పరిణామాలను నిశితంగా పరిశీలించాలని నేషనల్ సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్కి ఆదేశాలు అందాయి. అంతర్జాతీయ సంస్థలతో భారత్ సంప్రదింపులు జరుపుతోంది. ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అప్రమత్తంగా ఉండాలని సూచించింది.